అందరికీ నమస్కారం. ఈ సృష్టి ఎలా పుట్టిందో తెలుసా? ఈ సృష్టి ఎప్పటిదో ఎవరికీ తెలియదు. అయితే పురాణాల ప్రకారం పరబ్రహ్మ సృష్టి చెయ్యాలి అని సంకల్పించి తన శరీరంలోని ఎడమ భాగం నుండి ప్రకృతి స్వరూపిణి సృష్టించాడు. ఆమె ఆదిశక్తి, పరాశక్తి, జగన్మాత శక్తిని సృష్టించాక పరమేశ్వరుడు సృష్టిని ఆరంభించాడు. ఆ సమయంలో పరమేశ్వరుని సంకల్పం వల్ల నీలమేఘశ్యాముడు, నాలుగు చేతులు కలవాడు, ఆ చేతులలో శంఖ, చక్ర, గద పద్మములు ధరించినవాడు, లక్ష్మీదేవితో కూడినవాడు అయిన శ్రీమన్నారాయణుడు ఉద్భవించాడు. పరమేశ్వరుడు అతడికి పట్టు వస్త్రములను, మణిమాయ కిరీటములను, కౌస్తుభము ప్రసాదించాడు. అతడు పితావస్త్రములను ధరించాడు కాబట్టి పీతాంబరుడు, శ్రీ లక్ష్మీ సమేతుడు కాబట్టి మాధవుడు, విశ్వవ్యాప్తి కాబట్టి విష్ణువు అయ్యాడు. సృష్టికి ముందుగా పుట్టాడు కాబట్టి పురుషోత్తముడు అని ప్రసిద్ధి చెందాడు. పరమేశ్వరుడు నారాయణుడికి ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని ఉపదేశించి, నారాయణ సర్వకళ సర్వవస్థలయందు ఈ మంత్రాన్ని జపించు, ఈ జగత్ సృష్టిలో నీదే ముఖ్య పాత్ర అని చెప్పాడు. ప్రకృతి త్రిగుణాత్మకమైనది, అనగా సత్వరజ తమోగుణములతో కలిసి ఉన్నది. పరబ్రహ్మ తన వీర్యంను గుణ సంచాలనము లేనప్పుడు ప్రకృతిలో ప్రవేశపెట్టాడు. దీనివల్ల మహాతత్వం పుట్టింది. మహాతత్వం వికారం పొందటం వల్ల అహంకారం జనించింది. ఈ రకంగా అవ్యక్తమైన పరబ్రహ్మ నుండి మహాతత్వం, అహంకారం వచ్చినాయి. అహంకారం నుండి పంచతన్మాత్రలు, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు, వాటి నుండి పంచభూతాలు, పృథ్వీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశం, వాటి నుండి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు, బుద్ధి, చిత్తం ఉద్భవించినాయి. శ్రీ మహావిష్ణువు సృష్టి చేయగోరి వేదములు, 24 తత్వములు, త్రిగుణములను ఒక్కసారి స్మరించాడు. ఆ సమయంలో అతని నాభి నుండి మహాపద్మం ఒకటి ఆవిర్భవించింది. అందులో ఐదు ముఖాలతో బ్రహ్మ సరస్వతి సమేతుడై ఉన్నాడు. అప్పుడు బ్రహ్మ తమోగుణ ప్రధానుడు. కనుచూపు మేరలో బ్రహ్మకు జలం తప్ప ఏదీ కనిపించలేదు. అప్పుడు పరమేశ్వరుని ఆజ్ఞపై ఓంకార జపం చేయటం మొదలుపెట్టాడు. బ్రహ్మ తపస్సుకు మెచ్చి లక్ష్మీనారాయణుడు ప్రత్యక్షమైనాడు. విష్ణువును చూసి బ్రహ్మ, నీవు ఎవరువు?
ఇక్కడికి ఎందుకు వచ్చావు అన్నాడు. దానికి నారాయణుడు, కుమారా, జగత్తును సృష్టించాలనే కోరికతో ముందుగా నాభి కమలం నుండి నిన్ను సృష్టించాను. సృష్టికి ఆధారమైన వేదములను నీకు ప్రసాదిస్తున్నాను. నీకే ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు తమోగుణ ప్రధానుడైన బ్రహ్మ, నేను స్వయంభువును, ఆది పురుషుడను, నా పుట్టుకకు కారణం నువ్వు ఎలా అవుతావు అని అడిగాడు. విష్ణువు ఎంతగా నచ్చ చెప్పాలని ప్రయత్నించినా బ్రహ్మ వినలేదు. దాంతో విష్ణువు పరమేశ్వరుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు పరమేశ్వరుడు ఓంకార నాదం చేస్తూ జ్యోతిర్లింగ రూపంలో బ్రహ్మ విష్ణువుల మధ్య ఉద్భవించాడు. ఆ లింగాన్ని చూసి బ్రహ్మ విష్ణువులు అమితాశ్చర్యం పొందారు. ఆ లింగానికి తుది మొదలు కనిపించలేదు. జ్యోతిర్లింగానికి ఆద్యంతములు కనుగొన్నవాడే అధికుడు అని నిర్ణయించుకున్నారు తండ్రి కుమారులు. విష్ణువు యజ్ఞవరాహ రూపంలో అధోముఖంగాను, బ్రహ్మ హంస వాహనం మీద ఊర్ధ్వముఖంగాను ప్రయాణం చేశారు. ఇలా 100 సంవత్సరాలు గడిచాయి. కానీ బ్రహ్మ విష్ణువులు ఆ లింగం యొక్క ఆద్యంతములు తెలుసుకోలేకపోయారు. అప్పుడు ఆ ఇద్దరు, ఇంతకాలమైన జ్యోతిర్లింగం యొక్క తుది మొదలు కనుక్కోలేకపోయినాము. మనలో ఎవరు గొప్ప అనేది తేలలేదు. కాబట్టి ఇద్దరం కలిసి ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిద్దాం
అనుకొని పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పరిపరి విధాలా ప్రార్థించారు. వారి ప్రార్థన మన్నించిన పరమేశ్వరుడు పీనకపాణి అయి
వారి మధ్యన సాక్షాత్కరించి బ్రహ్మను చూసి, బ్రహ్మదేవ, ఈ జగత్తును సృష్టించడం కోసం నువ్వు విష్ణువు యొక్క నాభి కమలం నుండి పుట్టావు. సరస్వతి దేవి నీకు తోడుగా ఉంటుంది. ఇప్పుడు తమోగుణం చేత ఆవరించబడి ఉన్నావు. ఆ కారణం చేత నీవెవరో నీకు తెలియటం లేదు. విష్ణుమూర్తి ఇచ్చిన వేదముల ఆధారం చేసుకొని సృష్టి కార్యక్రమం కొనసాగించు అన్నాడు. తమోగుణుడై బ్రహ్మ పరమేశ్వరుణ్ణి లక్ష్య పెట్టలేదు. అంతేకాకుండా నేను సృష్టికర్తను, నాకు 5 ముఖాలున్నాయి, మరి నాకు 5 ముఖాలెందుకున్నాయి అన్నాడు. దానికి పరమేశ్వరుడు కోపించి ఎడమ చేతి చిటికెన వేలి గోటితో బ్రహ్మ యొక్క 5వ తలను ఖండించి వేశాడు. బ్రహ్మను తమోగుణం వదిలిపోయింది. చేసిన తప్పు తెలుసుకొని క్షమించమని బ్రహ్మదేవుడు పరమేశ్వరుణ్ణి వేడుకున్నాడు. పరమేశ్వరుడు ప్రసన్నుడై, బ్రహ్మదేవ, వేదాలను తీసుకో, ఆ విజ్ఞానం వల్ల సృష్టి ప్రారంభించు అని చెప్పాడు. అప్పటి నుండి త్రిమూర్తులు ముగ్గురు సృష్టిని నడిపించడం ప్రారంభించారు.